శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా నగరంలో దుబ్బా శ్రీకృష్ణ దేవాలయంలో అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన అర్బన్ ఎమ్మెల్యే మాట్లాడుతూ, ధర్మ సంస్థాపన కొరకు శ్రీ మహావిష్ణువు ఒక్కొక్క యుగంలో ఒక్కో అవతారం ఎత్తారని, ద్వాపర యుగంలో 8వ అవతారంగా శ్రీకృష్ణుడు జన్మించాడని, ప్రపంచాన్ని ధర్మ మార్గంలో నడిపించడానికి ధర్మ సంస్థాపన కొరకు శ్రీకృష్ణుడు నడిచిన ధర్మ మార్గం సమస్త మానవాళికి నిదర్శనమన్నారు. మహాభారతం, భగవద్గీత మొత్తం శ్రీకృష్ణుని జీవిత వృత్తాంతమే అన్నారు. ముఖ్యంగా భారతదేశం అంటేనే సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమని, చిన్నారుల దగ్గర నుండి యువత యువకులు శ్రీకృష్ణ గోపిక వేషధారణలతో ఉట్టికొట్టే కార్యక్రమాన్ని సంబరంగా జరుపుకోవడం జరుగుతుందన్నారు. నేడు ప్రపంచ దేశాల్లో కూడా కృష్ణాష్టమిని పెద్ద ఉత్సవంగా జరుపుకోవడం గర్వకారణమన్నారు. ధర్మో రక్షతి రక్షితః అంటే ధర్మాన్ని రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుందన్నారు. గోవుని దేవతగా పూజించే హిందువులు హిందువుల ఆరాధ్య దైవమైన గోవులను రక్షించాలని, ప్రతి హిందూ కుటుంబం గోవులను సంరక్షించుకోవాలని, ఇంటికో గోమాతను పెంచుకోవాలని సూచించారు. ప్రభుత్వాలు గోవుల సంరక్షణకు కఠినమైన చట్టాలను తీసుకురావడమే కాకుండా వాటిని అమలు చేయాలన్నారు. దేశం ధర్మ మార్గం వైపు నడవడానికి ఆ కృష్ణుడి ఆశీర్వాదం దేశ ప్రజలందరిపై ఉండాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నూడా చైర్మన్ కేశవేణు మరియు 16వ డివిజన్ కార్పొరేటర్ పంచరెడ్డి ప్రవళిక, నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.